చాలామందికి ఉండేటటువంటి అభిప్రాయం మతం అంటే ఏంటిది అని అంటే ఒక సూపర్ న్యాచురల్ పవర్ని బిలీఫ్ చేసేటటువంటి లైఫ్ స్టైల్ని రిలీజన్ అని అనుకుంటాం. సూపర్ న్యాచురల్ పవర్ అంటే ఈ విశ్వం లోపల ఎక్కడో ఒక శక్తి ఉంది, ఆ శక్తే ఈ ప్రపంచాన్ని మొత్తం నడిపిస్తుంది అని అనేది. ఆ పవర్ ఏంటిది, ఎక్కడుంది, ఎవరితో ఉంది, అది ఎట్లా పనిచేస్తుంది అంటే ఈ విశ్వాన్ని నడిపించేది ఏదో ఉన్నది ఉన్నది అని అంగీకరించిన తర్వాత ఏంటిది అది అనే ప్రశ్న వస్తుంది. లేదు అని అన్నప్పుడు లేదు, ఇక ఏం క్వశ్చన్ లేదు. కానీ వాళ్ళు ఏమడుగుతారు అని అంటే దేవుడు లేకపోతే నువ్వేట పుట్టినావు అని అంటాడు. సరే, దానికి పరిణామ సిద్ధాంతాన్ని అట్లా పక్కకు పెట్టేస్తే జాషువా ఏమంటాడు అని అంటే, ఎవడెవడు ఎవని భుజాల నుంచి తొడల నుంచి పుట్టిండో నాకైతే సంబంధం లేదు, కానీ నేను మా అయ్యా అమ్మకు పుట్టినా అని అంటాడు. నేను మాత్రం మా అయ్యా అమ్మకే పుట్టాను, నేను తొడల నుంచి పాదాల నుంచి ఉరుముల నుంచి నేను పుట్టలేదు అని అంటాడు. అంటే మీరు చెప్పినటువంటి ఈ పరిణామ సిద్ధాంతాన్ని కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల తర్వాత ఒక స్థాయిలో స్థిరపడిపోయినటువంటి ఒక విలువని ఒక పొయిటిక్ సెన్స్ లోపల జాషువా చెప్తాడు, మా అయ్యకు అమ్మకు పుట్టినా నేను అంటే. మళ్ళీ క్వశ్చన్ వస్తుంది, వాళ్ళు ఎక్కడా, వాళ్ళు ఎక్కడా, వాన్ తాత ఎక్కడా, వాన్ తాత ఎక్కడ, వాన్ తాత ఎక్కడా అని అన్నప్పుడు will go into the theory at the time. మనకు సిద్ధాంతం అనేది అప్పుడు ఉపయోగపడుతుంది. నార్మల్గా మాట్లాడుకోవటం వేరు, ఒక విషయాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేయటం అనేటటువంటి దానికి సిద్ధాంతం అనేది అవసరం. మన ప్రతి డైలాగ్ లోపల మన జీవితంలో మన ఇంట్లో కూడా మనం జడ్జిమెంట్లో వేస్తుంటాం భార్యా పిల్లలతోటి. క్లారిటీలు క్లారిఫికేషన్లు ఉండవు మన లైఫ్లో. It is very Indian common culture. అయితే వెస్ట్కు ఉండేటటువంటి ఒక లక్షణం ఏంటిది అని అంటే జడ్జిమెంట్ల కంటే కూడా ఒక విషయాన్ని క్లారిఫై చేయటము, డిఫైన్ చేయటం అనేటటువంటి కల్చర్ ఉన్నది. అది నిజానికి భారతదేశం లోపల ప్రాచీన సమాజాల్లో ఉండేది అని ambedkar అంటాడు. ఇప్పుడు మిస్ అయింది. కాబట్టి మనం ఏ భావన గురించి చదివినా సరే ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఇట్లా అన్నాడు, జర్మన్ ఫిలాసఫర్ అట్లా అన్నాడు, ఇంగ్లీష్ ఫిలాసఫర్ ఇట్లా అన్నాడు అని అంటాం. కాబట్టి ఇక్కడ నేను కూడా ఏం చేస్తానంటే మతం అంటే ఏంటిది అని అంటే మీరు అనుకున్నట్టు దేవుడే ఉండాల్సినటువంటి అవసరం లేకపోవచ్చు, దేవుడు ఉండను కూడా వచ్చు. అంటే దేవుడు ఉన్నా మతం అనొచ్చు, దేవుడు లేకపోయినా కూడా మతం అనొచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే బౌద్ధంలో దేవుని స్థానం లేదు, ఆబ్సెంట్. బౌద్ధంలో దేవుని స్థానం ఆబ్సెంట్. మరి మీరు మతం అని అంటా ఉన్నారు కదా. జైనంలో దేవుని స్థానం ఆబ్సెంట్, మనం దాన్ని కూడా మతం అని అంటా ఉన్నాం కదా. అట్లనే ఇక్కడ ప్రపంచం లోపల కూడా అది మతం అనేటటువంటివి భావన మనిషి ఆలోచనలో తన చుట్టూ ఉండేటటువంటి నిర్మాణాలతోటి కలిసి ఉండేవి అని అంటుండు. అంటే ఇప్పుడు మీకు దాన్ని నేను సింప్లిఫై చేసి చెప్తా. మనిషి జీవితం అనేటటువంటిది ఆయన బతుకుతున్నటువంటి కాలం లోపల ప్రభుత్వంతో ఆయన డైలాగ్ కావచ్చు, ప్రభుత్వంతో మనం ఎట్లా మన సంబంధాలు ఉంటాయి, రాజ్యంతో ఎట్లా సంబంధాలు ఉంటాయి, ఆర్థికంగా ఎట్లా సంబంధాలు ఉంటాయి, పెళ్ళి, వివాహము, ప్రేమ, పిల్లల పెంపకము, కుటుంబ బాధ్యత, ప్రతి విషయము దాంట్లో ఉంటుంది. మనిషికి మనిషిని నడిపించటం కొరకు ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వానికి మధ్యన ఉండేటటువంటి సంబంధాల నుంచి మతంని చూడటం. అప్పుడు మనకు మతం అంటే జీవన విధానం అనే డెఫినేషన్ వర్కౌట్ అవుతుంది. రెండోది ఇంకొక ఆయన ఏమంటాడు అనంటే, మతం అనేది ఒక న్యాచురల్ థింగ్ మనిషి లోపల. Religion as a natural aspect of human life rooted in the human desire to understand the divine, the cosmos. Cosmos అంటే విశ్వానికి సంబంధించింది, రైట్? అంటే ఇక్కడ ఏమంటుండు అని అంటే, rooted in the human desire to understand the divine and the cosmos. అంటే మనము ఈ మొత్తం విశ్వము, సూర్యగోళము ఏదన్నా పేరు పెట్టుకోండి, ఇవన్నీ మన కన్వీనియంట్ కోసం మనం పెట్టుకున్నాం. ఏవైతే ఉంటాయో వాటికి అవి పేర్లు పెట్టుకోలే, వాటికి మనం పేర్లు పెట్టాం. ఇప్పుడు మనం ఒకదాన్ని సూర్యుడు అని అంటున్నాం, చంద్రుడు అంటున్నాం, భూమి అంటున్నాం. అవి పెట్టుకున్నాయా పేర్లు? అవి పెట్టుకున్నాయా? భూమి అని భూమి మనకు చెప్తే తెలిసిందా దాని పేరు? తెలియదు కదా. మనం పెట్టినాం, వాటికి పేర్లు నిర్ణయించుకున్నాం. మనం మనుషులకు ఎట్లయితే పేర్లు పెడతామో వాటికి కూడా మనం పేర్లు పెట్టుకున్నాం. ఈయన ఏమంటాడు అని అంటే, మనిషికి ఒక కోరిక ఉంటుంది, ఒకటంటే ఒకటి కాదు, మనిషి కోరికలతోటి ఉంటాడు. ఈ కోరికలతోటి ఉన్న మనిషికి ఈ ప్రపంచంలో అంతా ఏమున్నది, దీన్ని ఎవరు నడిపిస్తున్నారు అనని ఎవరికైతే ఒక ఒపీనియన్ ఉంటుందో దాన్ని మనం రిలీజను అనొచ్చు అని అన్నారు. ఇంకొక ఆయన చాలా ఫేమస్ ఫిగరు, ఆయన్ని కాంట్ అని అంటారు. కాంట్ ఏమంటాడంటే, religion is grounded in morality. He believed that moral principles are universal and that religion should promote the ethical behaviour అని అంటుండు. అంటే ఈయన ఫస్ట్ ఏమంటుండంటే, మతం అనేది మొరాలిటీలలో ఉంటుంది. మొరాలిటీ అంటే ఏంది? ఏమంటాడు అని అంటే, మతం అనేటటువంటిది నీతి అనే ఒక విలువ లోపల ఉంది. అంటే ఇక్కడ ఏంటిది? నీతి లేనిది మతం కాదు. మిత్రుడు చెప్పిండు, నీతి లేనిది మంచిది కాదు అన్నాడు. నీతి లేనటువంటిది మతం కాదు, దేంట్లోనైతే నీతి ఉంటుందో అది మతం. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటిది అంటే, మరి నీతి అంటే ఏంటిది? ఇప్పుడు మీకు ఒకటి నీతి అనిపించింది, మీరు చెప్తున్న నీతి నాకు అవినీతి అనిపిస్తుంది, ఇంకొకరికి అవినీతి అని నేను అనిపించింది నాకు సగం నీతిలాగా అనిపిస్తుంది. How to define the what actually the moralities, ఏది నీతి? సరే, దానికంటే ముందు ఎవరికి వారు అనుకున్నట్టుగా ఇన్ని మతాలు ఎందుకున్నాయంటే ఇన్ని నీతులు ఉన్నాయి కాబట్టి. సింపుల్. ఎందుకు క్రైస్తవ మతం ఉంది, ఎందుకు జ్యూయిష్ మతం ఉంది, ఎందుకు ఇస్లాం మతం ఉంది, ఎందుకు హిందూ మతం ఉంది, బౌద్ధ మతం ఉంది, జైన మతం ఉంది, సిక్కు మతం ఉంది, కమ్యూనిస్ట్ మతం ఉంది, ఎథీయిస్ట్ మతం ఉంది, రేషనలిస్ట్ మతం ఉంది, ఇన్ని మతాలు ఎందుకున్నాయి అని అంటే ఇన్ని నీతులు ఉన్నాయి. ఎవడెవడు వాని నీతిని నమ్ముతున్నాడో ఆ నీతి ఒక మతంగా ఉన్నది. రెండవ విషయము ఆయన ఏమంటాడు అని అంటే, believed that moral principles are universal and that religion should promote ethical behaviour అని అన్నాడు. ఇక్కడ బుద్ధుడికి ambedkarకి ఈయనతోటి కొంచెం సంబంధం ఉంది. ఆయన ఏమంటుండంటే రిలీజన్ అనేది నీతిలో ఉంది, నీతి అనేది కొన్ని యూనివర్సల్ ప్రిన్సిపల్స్ తోటి ఉంటుంది. That universal principles అనేటటువంటి మనం ప్రచారం చేసేటటువంటి ఒక వ్యవస్థ ఏదైతే ఉందో అది మతం అని అన్నాడు. మత సంస్థ, మతం కంటే కూడా మత సంస్థ. నీది క్రైస్తవం, నాది బౌద్ధం, ఇంకొకరిది ఇంకొకటి, ఇది ఒక సంస్థ. ఈ సంస్థలో కొద్దిమంది సభ్యులు ఉంటారు, మనుషులు ఉంటారు. మనకు కొన్ని మోరల్స్ ఉంటున్నాయి. ఈ మోరల్స్ అనేటటువంటిది యూనివర్సల్గా ఉండాలి అని అన్నాడు. యూనివర్సల్ అంటే తప్పుగా అర్థం చేసుకోకండి, విశ్వం అని. మనకి ఇప్పటి వరకు తెలిసింది ఏంటంటే భూమి మీద మాత్రమే మనుషులు ఉన్నారు, ఇంకెక్కడ లేరు. కాబట్టి యూనివర్స్ అని అంటే సూర్యుడు, చంద్రుడు, సోలార్ సిస్టము, కాస్మోసు ఇవన్నీ కలిస్తే యూనివర్స్ అని కాదు. ఇప్పుడు ఈ గదిలో ఉండినటువంటి వాళ్ళందరినీ మనం పరిగణించేటట్టయితే ఈక్వల్గా అది యూనివర్సల్ అని అర్థం. అంటే ఏదైనా ఒక సమాజం లోపల బతికే మనుషులకు అందరికీ ఒక నియమము ఒకే రకంగా పనిచేస్తే అది యూనివర్సల్. నియమము కావచ్చు, నిబంధన కావచ్చు. ఇంకా హిందూ రిలీజన్లో నిబంధన లేదాడా, స్మృతి అన్నాడు. ఏంటిదండి స్మృతి అంటే? Rule, act. Rule అంటే నువ్వు దాన్ని కాదు అని అంటే పనిష్మెంట్. ఎక్కడైతే పనిష్మెంట్ ఉంటుందో అక్కడ రూల్ ఉన్నదని అర్థం. మీకు మూడు చెప్పినాను ఇప్పుడు. ఏంటిది? ఒకటి నిబంధన ఉండేది, నిబంధన కూడా ఒక రకమైనటువంటి రూలే. రెండోది ఏంటిది అని అంటే ప్రిన్సిపల్ అంటున్నాం. ఈడైన ఇమాన్యుయల్ కాంట్ ఏమంటుండంటే principles are universal and the religion should promote the ethical behaviour అని అంటుండు. అంటే నిబంధనలు ఉండాలి, ఆ నిబంధనలు మనిషికి ఒక ఎథికల్ ప్రాక్టీసెస్ ఉండేటట్టుగా మనిషిని ప్రమోట్ చేయాలి. మానవ సమాజాన్ని ప్రతి మనిషిని నీతి నియమాలు కలిగి ఉండేటట్టుగా ఏదైతే ప్రమోట్ చేస్తుందో దాన్ని మతం అని అంటాం. అది అందరికీ ఒకే రకంగా అప్లికబుల్ కావాలి, యూనివర్సల్ ప్రిన్సిపల్.